నమస్తే. సంభాషణ సంస్కృతం వార్తావాహిని సంస్కృత కార్యక్రమాయ స్వాగతం వ్యాహరామి. మిత్రాణి, వయం సర్వేపి జానీమः एव अद्य अन्ताराष्ट्रीय महिला दिनोत्सवः अस्ति इति। अतः కావున ఈరోజు మహిళల యొక్క గొప్పతనాన్ని తత్ర సంస్కృతభాషాయాం సమ్యక్తయా अस्माकं संस्कृतभाषा कवयः पण्डिताः ऋषयः च वर्णितवन्तः। మహిళల యొక్క గొప్పతనాన్ని సంస్కృత భాషలో గొప్పగా వర్ణించబడి ఉన్నాయి. కావున అలాంటి శ్లోక రత్నాలను, శ్లోకాలు ఉన్నటువంటి అద్భుతమైనటువంటి సందేశాన్ని, ఆదేశాన్ని, ఉపదేశాన్ని చ వయం జ్ఞాతుం ప్రయత్నం కుర్యామ. ఈరోజు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. అత్ర ఏకः శ్లోకः వర్తతే, ప్రసిద్ధः శ్లోకः అయం. యత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః, యత్రైతాస్తు న పూజ్యంతే సర్వాస్తత్ర అఫలాః క్రియాః. శ్లోకపఠనసమనంతరమేవ, శ్లోకశ్రవణసమనంతరమేవ సర్వానపి విషయాన్, సందేశాన్, ఉపదేశాన్, ఆదేశాన్, మార్గదర్శనాన్ని చ వయం లీలయా అవలీలయా సునాయాసేన అవగంతుం శక్నుమః. మనం సునాయాసంగా అర్థం చేసుకోవచ్చును. ఏమంటున్నాడు ఇక్కడ? ఎత్ర నార్యస్తు పూజ్యంతే, ఎత్ర ఎక్కడైతే నార్యః స్త్రీమణులు పూజ్యంతే గౌరవింపబడతారో, తత్ర అక్కడ, తు నిశ్చయంగా, దేవతాః రమంతే అంటే సకల దేవతలు రమంతే సంచరిస్తూ ఉంటారట. ఎత్ర ఎక్కడైతే ఏతాహ ఈ మహిళాహ అంటే స్త్రీమణులు న పూజ్యంతే గౌరవింపబడరో, సర్వాహ క్రియాహ అక్కడ అన్ని పనులన్నీ కూడా తు నిశ్చయంగా అఫలాహ అంటే ఫలము లేకుండా పోతాయి, ఫలితాన్ని ఇవ్వవట. అందుకే ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః, ఎత్రైతాస్తు న పూజ్యంతే సర్వాస్తత్ర అఫలాహ క్రియాః. ఏవం మనం మన భారతదేశం యొక్క సంస్కృతి సాంప్రదాయాల్లో స్త్రీలకు గొప్పైనటువంటి స్థానాన్ని ఇవ్వడం జరిగింది మిత్రాణి. అతః వయం మిత్రాణి వయం నిత్యం నిరంతరం చ స్త్రీణాం వైశిష్ట్యం జ్ఞాతుం ప్రయత్నం కుర్మః. స్త్రీలను గౌరవించుకోవడం మన సాంప్రదాయమైనటువంటి విషయాన్ని మనము అవగాహన చేసుకోవాలి. ఇంకా ఏమని చెప్తుండు ఇక్కడ మిత్రాణి? అత్ర కేచన శ్లోకాः వర్తంతే, తాన్ శ్లోకాన్ వయం సమ్యక్తయా అవగంతుం ప్రయత్నం కుర్మః. ఇంకా కొన్ని శ్లోకాలు ఉన్నాయి, ఆ శ్లోకాలు మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాము. ఏతస్య శ్లోకస్య భావం అహం ఆంగ్లభాషయా శ్రావయిత్వా వదామి, శ్రావయామి, వయం సావధానచిత్తేన శృణ్మః. ఏమన్నాడు ఇక్కడ ఈ శ్లోకంలో? Where women are honored, the gods reside. Where they are not respected, all actions remain fruitless. ఈ విధంగా మనం చూసినట్లయితే స్త్రీలు గౌరవింపబడే చోట దేవతలు తిరుగుతారని కూడా చెప్పడం జరుగుతుంది. ఇంకా చెప్తున్నాడు, సహనం శీలత స్త్రీణాం కరుణా హృది సంస్థిత, మాతృభావో హి సా సదా పూజ్యతే గృహే. సహనం శీలత స్త్రీణాం కరుణా హృది సంస్థిత. ఈ సహనము అనేటువంటిది ఓర్పు, దయ, ప్రేమ ఇవే స్త్రీల సహజ లక్షణాలు. తల్లి సమానమైనటువంటి ప్రేమ కలిగి ఉన్నటువంటి స్త్రీలు ఎల్లప్పుడూ ఇంట్లో పూజ్యురాలు అవుతుంది అని చెప్తున్నాడు. Patience, compassion and love are natural qualities of women. A woman who possesses motherly affection is always revered at home. ఈ విధంగా మన స్త్రీని గొప్పగా మనం గౌరవించుకునవలెను. ఇంకా చెప్తున్నాడు, క్షమా గుణో హి స్త్రీణాం యా ధారయతి గృహాశ్రయం యా క్షమేత న విద్యేత సా నారీ నిష్ఫలా భవేత్. క్షమాశీలత స్త్రీల అత్యుత్తమ గుణము. ఇది కుటుంబాన్ని నిలబెడుతుంది. ఓర్పు లేని స్త్రీ సంపద లేని వృక్షం వంటి దుఃఖకరమైనది ఉంటుంది. అంటే ఏంది, స్త్రీలకు అమితమైనటువంటి ఓర్పు కలిగి ఉండాలని కూడా సంస్కృత భాషా సాహిత్యంలో అద్భుతమైనటువంటి ఇక్కడ సందేశాలు ఇవ్వడం జరిగింది. ఇంకా చెప్తున్నాడు, శక్తి రూపా సదాదేవి ప్రేమ రూపా తథైవ చ యా స్త్రీ దయితా లోకే సా సదా విజయీ భవేత్. స్త్రీ శక్తి స్వరూపిణి, ప్రేమ స్వరూపిణి. ఈ లోకంలో ప్రేమతో జీవించే స్త్రీ ఎల్లప్పుడూ విజయవంతులవుతుంది. A woman is the embodiment of power and love. A woman who lives with love in this world is always victorious. కాబట్టి మిత్రాని, ఇలాంటి సహస్రాధిక అగణీయ శ్లోక రత్నాన్ని తత్ర సంస్కృత భాషా సాహిత్యే వర్తంతే. సంస్కృత భాషా సాహిత్యం ఇత్యుక్తే ఏవ తత్ర సరస్వతి స్వరూపా వర్తతే. సరస్వతి సమన్వితమైనటువంటి ఇలాంటి గొప్పనైనటువంటి సంస్కృత భాషా శ్లోకాలు మనం నేర్చుకోవాలి, చదవాలి. మనందరం కంఠస్థం చేసి నేటి పిల్లలకు స్త్రీ యొక్క, బాలిక యొక్క, మహిళ యొక్క ఔన్నత్యాన్ని తెలియచేయాలి. ఇంకా ఏమంటున్నాడు, స్నేహేన భర్తు సుస్థితి తేన సంతోషనం సదా యా స్త్రీ పతి సంయుక్త సా భవేత్ పరమం సుఖం. భర్త పట్ల ప్రేమ కలిగి ఉండాలి, విశ్వాసం కలిగి ఉండాలి. అప్పుడే ఆ కుటుంబం అంతా కూడా ఆనందంగా ఉంటుంది, ఆనందానికి మూల కారణమవుతుంది. భర్తకు అంకిత భావంతో ఉండే స్త్రీ నిత్యము పరమ సుఖాన్ని కూడా అనుభవిస్తుందని కూడా చెప్పడం జరుగుతుంది సంస్కృత భాషా సాహిత్యంలో. మిత్రాని, love and faith in one's husband are the foundation of family happiness. A devoted wife always experiences supreme bliss. ఇలాంటి శ్లోక రత్నాన్ని కూడా సంస్కృత భాష సాహిత్యంలో ఉన్నాయి. కావున వయం ఏతాదృశాన్ శ్లోకాన్ కంఠస్థం కుర్మః. వయం వారం వారం శ్లోకాన్ శృణుమः, శ్లోకాన్ వదామः, శ్లోకాన్ పఠామः, శ్లోకాన్ లిఖామः. నిత్యం నిరంతరం స్త్రీ సంబంధాన్ శ్లోకాన్ వయం మనసి నిధాయ స్త్రీణాం విషये వయం భవామः. ఏ దేశంలో స్త్రీలు ఆనందంగా, సంతోషంగా, ఐశ్వర్యవంతంగా ఉంటారో స్త్రీలందరూ కూడా కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలకు అతీతగా సాక్షాత్తు లక్ష్మీ స్వరూపులై, సరస్వతీ స్వరూపులై, అదేవిధంగా పార్వతీ స్వరూపులై అంతటా సంచరిస్తూ ఉంటారు. అక్కడ ఆ దేశంలో సకల ఐశ్వర్యాలు కూడా ఉంటాయి. ఆ ఇల్లు, ఆ సమాజం, ఆ వీధి, ఆ ప్రపంచమంతా కూడా సస్యశ్యామలంగా ఉంటుంది. కావున స్త్రీలను మనం గౌరవించినటువంటి సాంప్రదాయం ఏదైతే ఉందో అది అనాదిగా వేదకాలం నుండి మనకు వస్తుంది. మాతృదేవోభవ అని చెప్పుకుంటున్నాం. అమ్మ దేవతతో సమానం కూడా చెప్పడం జరుగుతుంది. అలాంటి పరమ పవిత్రమైనటువంటి స్త్రీమూర్తిని మనం గౌరవించుకోవాలి అనేటువంటి ఒక సత్సంకల్పంతో, సదాశయంతో ఈరోజు అంతారాష్ట్రీయ సంస్కృత దినోత్సవం మనం వైభవోపేతంగా చేసుకోవడం జరుగుతుంది. మిత్రాణి, మనం వయం సర్వే మిలిత్వా స్త్రీణాం విషये నిర్లక్ష్యం కదాపి న కుర్మః. తేషాం విద్యా విషये, తేషాం ఉద్యోగ విషये, తేషాం పాలన పోషణ వర్ధన విషये చ సర్వదాపి వయం శ్రద్ధాం ప్రదర్శయామः. తేషాం సర్వేషాం సర్వాసం మహిళానాం స్వాతంత్ర్యం మనం రక్షామः. వాళ్ళు స్వతంత్రంగా, హాయిగా, ఆనందంగా జీవించే విధంగా ఒక గొప్పైనటువంటి ఇల్లుని, సమాజాన్ని, వీధిని, ప్రపంచాన్ని మనం నిర్మించుకోవాలి. అన్ని ప్రభుత్వాలు, అందరూ మహిళ పురుషులు అందరూ కూడా పరిపూర్ణంగా వారికి సహకరించాలి. కావున ఏతాదృశాన్ శ్లోకాన్ వయం పఠామः, పాఠయామः. మనిషి యొక్క బుద్ధి ఏదైతుందో ఉత్తమమైనటువంటి సందేశాలతో, ఆదేశాలతో, ఉపదేశాలతో, మార్గదర్శనాలతో నిండి ఉండాలి. అప్పుడే తన చూపులో పవిత్రత వస్తుంది. తన కర్ణద్వయే తత్ర పవిత్రత ఆగచ్చతి, ముఖే పవిత్రత భవతి, హృదయే పవిత్రత భవతి. వయం మహిళాः పవిత్రాభ్యాం నేత్రాభ్యాం పశ్యామः. మహిళానాం గుణకీర్తనం తత్ర వయం కర్ణాభ్యాం శృణ్మः. మహిళానాం గుణవర్ణనం, సద్గుణానాం వర్ణనం ముఖేన కుర్మः, హస్తే లిఖామः చ. ఏతాదృశరూపేణ వయం మహిళాः సమ్యక్తయా గౌరవయిత్వా గౌరవయంతः అగ్రే గచ్ఛామः ఇతి ఉక్త్వా అహం వాణీతः విరామం స్వీకరోమి. ధన్యవాదः. నమస్తే.